సత్యమూర్తి గారు, మీరు చెప్పండి. అంటే ముఖ్యంగా ఒక ప్రధానమంత్రి ఒక సభలో పాల్గొంటున్నారు అన్నప్పుడు ఎటు ఎస్పీజీ వాళ్ళ ఇది వాళ్ళ నిఘాలోకి ఆ ప్రాంతం అంతా వెళ్తుంది, వాళ్ళు ఉంటారు. కానీ రాష్ట్ర పోలీసుల బాధ్యత కూడా తప్పనిసరిగా ఉంటుంది. అలాంటిది పోలీసులు అక్కడ క్రౌడ్ని కంట్రోల్ చేయాలి, అక్కడ ఎలాంటి అపశృతులు జరగకుండా శ్రీనివాసరావు గారు చెప్పినట్లు ప్రధానమంత్రి వచ్చి ఆ పోల్స్ దిగండి మీరు అని చెప్పేసి అని ఆయన చెప్పే పరిస్థితులు వచ్చినాయంటే అది ఎంత సిగ్గుచేటు పోలీస్ శాఖకి. అదే సమయంలో మైక్ సిస్టమ్, ప్రధాని మాట్లాడుతుంటే ఆయన మైక్ 5-6 సార్లు కట్ అయిపోయింది. ఆ మైక్ సిస్టమ్ మీద జనాలు వచ్చి పడిపోతున్నారు. అదంతా ఎందుకు జరిగింది అంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులు బ్యారికేడ్లు ఎత్తేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందులోనూ సభలో ఎక్కడా కూడా పోలీసులు వాళ్ళు కట్టడి చేస్తున్నట్లుగానో అక్కడ సిచ్యువేషన్ని కూడా కంట్రోల్ చేస్తున్నట్టుగా ఆ బాధ్యతలు చేపట్టాల్సిన పోలీసులు కనిపించకపోవడం, ఇది ఎలా చూడాలంటారు?
సాధారణంగా అయితే మామూలుగా పోలీసు వ్యవస్థ మీద డిస్కషన్ సపరేట్గా జరగాలి, రాజకీయ ప్రకటనల మీద సపరేట్గా జరగాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం ఏంటంటే పోలీసు వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఈ రెండింటినీ కలిపి మనం డిస్కస్ చేసుకోవాల్సిన అత్యంత దురదృష్టకరమైన పరిస్థితుల్లో ల్యాండ్ అయి ఉన్నాం. అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు గౌరవంగా కొంతవరకు వచ్చి ఆగిపోయారు. నేను దాన్ని కరెక్ట్గా చెప్తా. రెడ్డి కులంతో ఉన్న రెడ్డి కులస్తులు మొత్తం వీళ్ళందరూ ఎస్పీలుగా ఉన్న రెడ్డి కులస్తులందరూ కూడా మొత్తం ఈ పోలీసు ఐపీఎస్లుగా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చెబితే అది చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ పరిస్థితి మారుతుంది అని నేను ఒక జర్నలిస్ట్గా నేను ఫీల్ అయ్యాను. అంటే వీళ్ళు ఈ రెడ్డి కులస్తులు అని మనం అనకూడదు, ఎందుకు అంటే వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మారతారు అని చెప్పి నేను జర్నలిస్ట్గా ఇప్పటికే చాలా ఎలక్షన్లు, చాలా పోలింగ్లు ఇవన్నీ చూశాను కాబట్టి నేను అసలు వీళ్ళకి కులం ఆపాదించకూడదు, వీళ్ళందరూ చాలా మర్యాదస్తులు, వీళ్ళందరూ ఐపీఎస్, వీళ్ళందరూ చదివి చాలా కష్టపడి చాలా చిన్న చిన్న ఫ్యామిలీస్ నుంచి వచ్చి ఐపీఎస్లు అయిన వాళ్ళు, వీళ్ళకి కష్టం సుఖం తెలుసు కాబట్టి వీళ్ళు కుల ప్రాతిపదికన పని చెయ్యరు అన్న ఉద్దేశంలో నేను ఉన్నాను ఇంతకాలం.
అవును.
కానీ నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత కూడా సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి మీటింగులో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు కూడా వీళ్ళ ప్రవర్తన మారలేదు. ప్రవర్తన మారకపోవడం అటుంచి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఏ విధంగా చెయ్యాలా అన్న ప్లాన్లు వేస్తున్నారంటే వీళ్ళని ఖచ్చితంగా రెడ్డి ఐపీఎస్ అని మనం పిలవక తప్పదు.
అంటే రాజకీయ కుట్రలు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో అందులో వీళ్ళు భాగస్వాములు అవుతున్నారు.
వీళ్ళు భాగస్వాములు అవుతున్నారు. ప్రజలు పబ్లిక్ని మీటింగ్కి వెళ్లకుండా చేయటంలో పోలీసులు ప్రధానమైన పాత్ర వహించారు. వచ్చిన తర్వాత ఎప్పుడైతే మీటింగ్కి వచ్చిన తర్వాత బ్యారికేడింగ్ అనేది కంపల్సరీ. ఎందుకు అంటే ప్రైమ్ మినిస్టర్ అక్కడ ఉండటమే కాకుండా ఇంకొక Z+ category protective ఉన్నాడు అక్కడ, chandrababu naidu.
అవును.
ఆయన Z+ category protective.
అవును.
వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు వీళ్ళిద్దరితో పాటు pawan kalyan లాంటి పాపులర్ తెలుగు హీరో ఉన్నాడు. అంటే ఈ ముగ్గురు కాంబినేషన్ ఉన్నప్పుడు నువ్వు పోలీసులు ఏం చేయాలి? మాకు పల్నాడు జిల్లా పోలీసులు మాకు సరిపోరు, మాకు అసలు కేంద్ర బలగాలు కావాలి ఇది కంట్రోల్ చేయటానికి అని అడగటం అటుంచి అక్కడ పోలీసులే కనపడలేదు. ఇది అత్యంత దురదృష్టకరం. It's a failure on the part of police. మీరు చెప్పినట్టు ఆ పోలు ఎక్కినప్పుడు మైక్ సిస్టమ్స్ లైట్లు ఉన్న పోలు మనుషులు ఎక్కుతున్నప్పుడు ఆపాల్సిన బాధ్యత ఎవరు? ప్రైమ్ మినిస్టర్ వచ్చి ఆపాలా? పోలీసులు కదా ఆపాల్సింది.
అవును.
అక్కడి నుంచి ఇప్పుడు అంటే మనం అనుకోకూడదు, కానీ ఆ టవర్ ఎక్కిన వాడు ఎవడో వైసీపీ వాడు ఎక్కి అక్కడి నుంచి గన్ను ఏం చేశాడు అనుకోండి, పరిస్థితి ఏంటి చెప్పండి? అంటే మనం అనకూడదు, కానీ పోలీసులు ఇవన్నీ ఆలోచించాలి.
అవును.
ఇక్కడ మనం కూర్చొని మనం కాదు ఆలోచించాల్సింది. టవర్ ఎక్కిన వాళ్ళల్లో ఎవడో ఒకడు ఉండి, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అంటే అసలు టెర్రరిస్టులు ఉంటారు, మావోయిస్టులు ఉంటారు, అందరూ ఆయనకి శత్రువులే ఉంటారు కదా.
అవును.
మరి వాళ్ళు టవర్ ఎక్కుతూ ఉంటే అక్కడి నుంచి గన్ ఏం చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు?
అవును.
అది ఆలోచించాలి కదా.
ఈ ఒక్క అంశమే కాదు, ఇంకొకటి, ఆ పోల్లో గనక షార్ట్ సర్క్యూట్ అయిందంటే మొత్తం పోల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అది ప్రాణాలు కోల్పోయేటువంటి ప్రమాదం.
ఈ ఎంత ప్రమాదం అండి నిజంగా కూడా. ఆ పబ్లిక్ మీటింగ్ చూస్తున్న వాళ్ళు, టీవీల్లో చూస్తున్న వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ ముందరకు వచ్చి దిగండి ప్లీజ్, మీరు అక్కడ ఎక్కద్దు అని అడుగుతూ ఉంటే చాలామంది భయకంపితులయ్యారండి, భయకంపితులయ్యారు. ప్రైమ్ మినిస్టర్ వచ్చి పోల్ దిగండి, పోల్ దిగండి అని వాళ్ళని బతిలాడుకుంటుంటే అసలు వాస్తవంగా నేను అంటే మామూలుగా చెప్పాలి అంటే అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు చెప్పిన పద్ధతిలో అసలు ఈ పాటికి పల్నాడు జిల్లా పోలీసులు మొత్తం రిజైన్ చేసి ఉండాలి, నైతిక బాధ్యత వహిస్తూ. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ వచ్చి పోల్ దిగండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాడు అంటే it's a complete failure of policing. మీకు పల్నాడు జిల్లా పోలీసుల గురించి కొంత ప్రత్యేకంగా చెప్పాలి అంటే అక్కడ ఉన్న ఎస్పీ chandrababu naidu అరెస్ట్ అయ్యి విడుదలైన తర్వాత వస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు రోడ్డు మీదకు వస్తే లాఠీ చార్జ్ చేశాడు. ఎస్పీ లాఠీ చార్జ్ చేయండి రా అని పోలీసులకి చెప్తాడు. కానీ పల్నాడు జిల్లా ఎస్పీ ఏం చేశాడు తెలుసా?
టోపీ తీసి పక్కనోడికి ఇచ్చి పక్కన కానిస్టేబుల్ చేతిలో నుంచి లాఠీ తీసుకొని తెలుగుదేశం కార్యకర్తల్ని అసలు ఎంత దారుణంగా కొట్టాడో అంత దారుణంగా కొట్టాడు. అంత కసి ఆ తెలుగుదేశం అంటే. నువ్వు ఐపీఎస్ ఆఫీసర్వే కదా, అంత కసి ఎందుకు నీకు? ఒక పార్టీ అంటే అంత ప్రేమ ఎందుకు, ఇంకొక పార్టీ అంటే అంత కసి ఎందుకు? నువ్వు అంత కసిగా, మీకు కావాలంటే నేను ఆ వీడియోను కూడా చూపిస్తాను మీకు. ఎస్పీ స్థానంలో ఉన్న వ్యక్తి పోని వాళ్ళు ఎందుకు వస్తున్నారు? చంద్రబాబు నాయుడిని చూడటానికి వస్తున్నారు.
అవును.
చంద్రబాబు మీద అటాక్ చేయడానికి కాదు కదా వస్తున్నది. అటాక్ చేయడానికి వస్తుంటే నువ్వు లాఠీ చార్జ్ చేయి, నువ్వే సాక్షాత్ తీసుకొని గన్ తీసుకొని కాల్చి అవతల పడే. కానీ వాళ్ళు chandrababu naidu మీద అభిమానంతో చూడటానికి వస్తుంటే దారుణంగా లాఠీ చార్జ్ చేసిన వ్యక్తి ఆ పల్నాడు జిల్లా ఎస్పీ. ఇవన్నీ ఒక జర్నలిస్ట్గా నేను ఒక బాధ్యతతోటి, ఒక భారమైన హృదయంతో చెప్తున్నవే తప్ప, అంటే పోలీసు వ్యవస్థ ఇంత దారుణంగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో చెప్తున్నవే తప్ప, నేనేదో పోలీసుల్ని వాళ్ళందరూ క్యాస్ట్ పెట్టి పిలిచే అవకాశం అవసరం నాకు లేదు. కానీ ఈరోజు నేను వీళ్ళందరూ రెడ్డి ఐపీఎస్ ఆఫీసర్లు అని చెప్పక తప్పని పరిస్థితుల్లోకి నేను వచ్చి ఉన్నాను.